హాయ్ అండి, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చూపిస్తానండి ఈరోజు మీకు. బంగాళదుంప, టమాటా, క్యారెట్ ఈ మూడింటితోని మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకోండి. బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసేయండి. చిటికెడు పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇవన్నీ చక్కగా వేగిపోయాక కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందామండి. ఫస్ట్ క్యారెట్ ముక్కలు వేసుకోండి. క్యారెట్ ముక్కలు వేసి కొంచెం మగ్గిన తర్వాత బంగాళాదుంప ముక్కలు వేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసి చక్కగా మగ్గనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. అన్నీ కలిసేలాగా బాగా కలిపేయండి. కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయింది కూర. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. తగినంత కారం వేసుకోండి. ఇదంతా కూర కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇందులో ఇప్పుడు కొన్ని వాటర్ పోసేసుకుందామండి. వాటర్ పోసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ముక్కలు ఉడకాలి కదా, అందుకే కొంచెం వాటర్ పోసేసుకోండి. చూడండి, ఇలా కలిపేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వండి. చూడండి, ఇలా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంత చింతపండు వేసుకోండి. జస్ట్ కొంచెం చింతపండుని వేసేయండి. కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అంతా మసాలా పౌడర్ వేసుకోండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలతో చేసుకున్నవి.
అంతేనండి, కొంచెం దగ్గర పడే వరకు ఉంచేయండి. మన మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయిందండి.